అంటే యూత్గా కనపడుతున్నారు, దీనికి రహస్యం ఏంటి?
రహస్యం అని కాదు, పొద్దున early morning walking. మామూలుగా లుంగి గింగి వేసుకుపోతే కానీ అంతగా వాకింగ్ చేసేకి రాదు. అందువలన కొంచెం షార్ట్ కానీ వేసుకుపోతే కొంచెం మనకు ఫ్రీ ఉంటుంది.
ఆదోని మన వ్యూవర్స్కి ఒక డౌట్ ఉంది, మీరు చేతిలో ఉంగరాలు వేసుకుంటారు కదా, అది బంగారందా, ఒరిజినల్, డూప్లికేటా?
ఒరిజినల్ బంగారం.
బంగారం. ఏం భయం అనేది ఉండదా, దొంగలు గింగలు ఎత్తుకుంటారని?
దొంగలు మన దగ్గర లేరు కదా, ఆదోనిలో ఎక్కడున్నారు దొంగలు?
అట్లా అంటే ఎంత నమ్మకమా మీకు?
నమ్మకం అంటే ఆదోని ఇప్పుడు ఎట్లుందంటే ఒక రామరాజ్యం అయిపోయింది.
రాత్రి 10 గంటలు తిరగండి మరి చూద్దాం.
12 గంటలు కానీ తిరుగుతున్నాం, దీంట్లో ఏ మార్పు లేదు. నిన్న సినిమా పోయి వచ్చింది కదా, రాత్రి 1 గంటకి వచ్చినాం.
ఇదే, అట్లా అట్లా. ఒరిజినల్ కదా స్వామి ఇది?
ఒరిజినల్, ఒరిజినల్. 10 తులాలు ఉంటాయి అంత.
మొత్తం 10 తులాలు. అది వెండి?
వెండి 30 తులాలు, 40 తులాలు ఉంటాయి.
మొత్తం అది వేరే, ఇది వేరే.
దరిదాపు ఒక 10 లక్షలు వరకు
ఒంట్లో ఉంటుంది. మీకు భయం ఉండదు స్వామి, ప్రాణహాని?
మాది రామరాజ్యం కదా, రాక్షస రాజ్యం అయితే గిన భయం ఉంటుండే. రామరాజ్యం భయం ఎందుకు చెప్పండి?